హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను మీ Sirisha, Siri talks one. Welcome to my channel.
ఈ హడావుడంతా ఏంటా అనుకుంటున్నారా? నేను యాక్ట్ చేసిన సీరియల్లోని నా నటన చూసే ముందు ఒక్కసారి మా సీరియల్ లొకేషన్ అంతా చూడండి. షూటింగ్ అంటే వెనకమాల ఎంతమంది కష్టపడితే అది తయారవుతుంది అనేది ఇదిగో చూసారుగా, ఎంతమంది బ్యాక్గ్రౌండ్ మనుషులు ఎంత కష్టపడుతున్నారో. ఇంతమంది కష్టపడితే మనకి అంత ఆనందాన్ని ఇస్తున్నాయి అన్నమాట. ఈ వీడియో చూశాక ఇది ఏ సీరియల్లో మీరు కామెంట్లో పెట్టండి.
రాజా, ఈరోజు సాయంత్రం డిశ్చార్జ్ చేస్తారంట. రిపోర్ట్స్ అన్నీ వచ్చాక పంపిస్తారంట. హాస్పిటల్కి వచ్చినప్పుడు నువ్వెంత పెద్ద ప్రమాదంలో ఉన్నావో తెలుసా?
ప్రస్తుతం మీ అబ్బాయి డ్రగ్స్ తీసుకున్న విషయం మీకు మాత్రమే తెలుసు. ప్రెస్కెక్కి పోలీసులకి తెలిస్తే రచ్చ రచ్చ అవుతుంది. మీ బంధువులు, మీకు కావాల్సిన వాళ్ళు మిమ్మల్ని దూరం పెడతారు. అందుకే మీకు జ్వరం వస్తే హాస్పిటల్లో జాయిన్ అయినట్టు ఇన్పేషెంట్ వార్డులో రాయించాను. అదే ఇది. ఇదే తీసుకోండి, మీ దగ్గర ఉంచండి. ఇవి కూడా తీసుకోండి. ఎవరైనా అడిగితే జ్వరం వల్లే అడ్మిట్ అయ్యామని చెప్పండి.
అలాగే అన్నా, నువ్వు చెప్పినట్టే చెప్తాం.
ఇప్పుడు ఎలా ఉందమ్మా అతనికి?
ఇప్పుడు ఎలా ఉంది?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు డ్రగ్స్ ఓవర్గా తీసుకోవడం వల్లే కదా ఈ హాస్పిటల్లో జాయిన్ అయింది.
అదేం లేదు మేడం, ఇదిగో మా అమ్మ చేతిలో రిపోర్ట్స్ ఉన్నాయి చూడండి.
డాక్టర్ గారు ఉన్నారా?
లేరు, ఈరోజు రాలేదు మేడం.